నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, కరీంనగర్ పార్లమెంట్ సెగ్మెంట్లో పొలిటికల్ వార్ రోజు రోజుకి ముదురుతోంది. మంత్రి పొన్నం ప్రభాకర్ వర్సెస్ ఎంపీ బండి సంజయ్ల మాటల యుద్ధంతో రాజకీయం వేడెక్కుతుంది. రాముడు గురించి తప్పుగా మాట్లాడితే ఊరుకునేది లేదంటారు ఒకరు, తన తల్లిని అవమానించారంటూ మరొకరు మాటల తోటాలు పేల్చుకుంటున్నారు. ఆ వ్యాఖ్యలు కాస్త రాజీనామాలు, రాజకీయ సన్యాసాలు, సజీవదహనం చేసుకుంటానంటూ చెప్పే వరకు వెళ్ళాయి. రెండోసారి కరీంనగర్ ఎంపీగా గెలుపొందాలన్న లక్ష్యంతో ప్రజాహిత యాత్ర ప్రారంభించారు బండి సంజయ్. ఫస్ట్ ఫేజ్ యాత్ర చాలా ప్రశాంతంగా సాగిన రెండో విడత మాత్రం ఉద్రిక్తతల మధ్య నడుస్తోంది. మంత్రి పొన్నం ప్రభాకర్ టార్గెట్గా బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలతో ఈ యాత్రకు అక్కడక్కడ Congress నాయకుల నిరసన సెగలు తగులుతూనే ఉంది. రాముడు విషయంలో తప్పుగా మాట్లాడారంటూ పొన్నం ప్రభాకర్ పైన బండి సంజయ్ తీవ్ర ఆరోపణలు చేశారు. పొన్నం ఆయన తల్లిని ఉద్దేశిస్తూ బండి సంజయ్ చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు అగ్గిరాజేశాయి. Congress శ్రేణులు బండి తీరుపైన భగ్గుమన్నారు. తన తల్లి ప్రస్తావన తీసుకొస్తూ బండి చేసిన వ్యాఖ్యలపై పొన్నం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. రాముడు గురించి తాను చెడుగా మాట్లాడినట్టు నిరూపిస్తే సజీవ దహనం చేసుకునేందుకు సిద్ధమన్న పొన్నం తన తల్లిని అవమానపరిచిన సంజయ్కు ప్రజలే బుద్ధి చెప్తారన్నారు. బండి సంజయ్కు వరుసగా కౌంటర్ ఇస్తూనే ఉన్నారు పొన్నం. ఇలా రెండు సున్నితమైన అంశాలతో Congress బీజేపీలు చేస్తున్న రాజకీయంతో కరీంనగర్లో ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకుంటున్నాయి. రెండు జాతీయ పార్టీల మధ్య జరుగుతున్న మాటల యుద్ధంలో BRS కు స్కోప్ లేకుండా పోతుంది. ఇప్పటికే రాష్ట్రంలో గులాబీ పార్టీది మూడో స్థానం అంటున్న రెండు పార్టీలు మొదటి స్థానం కోసమే మా ఫైట్ అంటూ బాహాటంగానే ప్రకటిస్తున్నాయి. వచ్చే ఎన్నికల్లో కరీంనగర్ నుంచి గెలవకపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటానంటూ బండి సంజయ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. కరీంనగర్ సిట్టింగ్ ఎంపీగా ఉన్న బండి సంజయ్ మరోసారి బరిలో దిగుతున్నారు. BRS నుంచి వినోద్ కుమార్ పోటీ చేస్తుండగా Congress అభ్యర్థి ఎవరనేది ఇంకా స్పష్టత లేదు. మొత్తంగా మంత్రి పొన్నం ప్రభాకర్, ఎంపీ బండి సంజయ్ మధ్య జరుగుతున్న వార్తో ఎన్నికల షెడ్యూల్కు ముందే కరీంనగర్లో పొలిటికల్ మంటలు రేగుతున్నాయి. రానున్న రోజుల్లో ఈ రెండు పార్టీల మధ్య ఇంకా ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో చూడాలి. ఇది మెటా న్యూస్ పొలిటికల్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. అండ్ మీరు చేయాల్సింది ఆంధ్ర తెలంగాణ పొలిటికల్ అప్డేట్స్ కోసం please subscribe to Meta News.